కొత్తూరు మండలం వసప kgbv స్కూల్లో ఆకస్మిక తనిఖీ చేసిన mla Mgr విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆరా తీసిన mla, విద్యార్థులతో కలిసి భోజనం చేసిన mla మామిడి గోవిందరావు గారు ఉద్యోగులు సమయ పాలన పాటించాలని సూచన. నాణ్యత లేని కూరగాయలు సరఫరా చేసిన కాంట్రాక్టర్పై తగు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసిన mla వంటశాల పరిశీలించి పరిశుభ్రత పాటించాలని సిబ్బందిని ఆదేశించారు. విధులలో అలసత్వం వహిస్తే సహించేది లేదని హెచ్చరిక. కాసేపు ఉపాధ్యాయుని అవతారం ఎత్తిన mla Mgr. పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలం వసప kgbv స్కూల్లో ఈ రోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. రెగ్యులర్ ఒప్పంద ఉద్యోగులు సమయపాలన పాటించాలని తెలిపారు. అలాగే విధులలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ క్రమంలోనే విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆరా తీశారు. చుట్టుపక్కల పరిసరాలను పరిశీలించి పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి అక్కడ వసతి, భోజనం, ఇతర సమస్యలను గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు.
లేదు.
ఫుడ్ విషయంలో మొన్న రాగుల బండ తిన్నావా?
లేదు.
మొన్న రోకల బండ ఏం తిన్నారా?
లేదు.
లేదు. మీ సమస్యలు నేను తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. నేను నియోజకవర్గానికి ప్రథమ పౌరుడిని, మీ తల్లిదండ్రులందరూ గెలిపించి నన్ను చేసిన mla నేను. mla మీన్స్ ఏంటి? మీ కష్టసుఖాలను పంచుకోవడానికి ఇక్కడికి వచ్చాను. నాకేం పని లేకుండా మీ దగ్గర నేను రాలేదు. మీ సమస్యలు ఏముంటే నాకు చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న వాస్తవాలు నాకు చెప్పండి, ఏదైనా ఉంటే చెప్పండి. వాళ్ళకేమి మేము మాట్లాడుకునే సమస్యలు ఏవో తెలుసుకుంటాం. మీరు ఏదో ఊహించుకొని టీచర్స్కి ఏమంటారో అది కాదు, ఉన్న వాస్తవాలు క్లారిటీ మాకు చెప్పండి. నేను ఇప్పుడు వచ్చాను, మీ సమస్య చెప్పండి వెళ్ళిపోతే నేను బ్యాక్ వెళ్ళిపోతాను. రెండోది, నాకు ఆడపిల్లలు లేరు, మీరందరూ ఆడపిల్లలే, నా కూతుర్ల కిందే చెప్తున్నారు. ఇంకొంత బెటర్ కింద ఒక అమ్మాయి చెప్పింది, మీరు ఉన్నది కూడా చెప్పడం లేదు. అమ్మాయి పూర్తి కవర్ చేస్తున్నారు. తల్లి ఏమమ్మా ఎవరమ్మంది ఇది ఫ్రీగా ఉండండి, ఏమైంది? మెయిన్ మనం ఏంటంటే మన గోల్ ముందు మనం ప్లాన్ చేసుకొని హుషారుగా ఉండాలి, అంతేనా? హుషారుగా ఉండాలా లేదా? ఏంటమ్మా చదువుతున్నారా? అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత మీ మేడం గారు ఏదో అంటారు అనుకుని భయపడుతున్నారా? ఏం లేదా? మరి ఏం లేనట్టు కంప్లైంట్స్ ఎందుకు ఎక్కువ వచ్చాయి మీకు మీ దీని మీద? విపరీతమైన కంప్లైంట్.